కంటెపూడి గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం, ఓ వ్యక్తికి తీవ్ర గాయాలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండలం కంటెపూడి గ్రామం వద్ద గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇక స్థానికులు ఇచ్చిన వివరాల మేరకు ఎదురెదురుగా వస్తున్న బైకులు రెండు కూడా ఢీకొనడంతో బైకుపై ప్రయాణిస్తున్న రాజవరపు గోపి అనే ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడికి సంబంధించి తీవ్ర గాయాలు కావడం జరిగింది. సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో బాధితుడిని చేర్చడం జరిగింది. అనంతరం ప్రాథమిక చికిత్స నేపథ్యంలో భాగంగా మెరుగైన చికిత్స కోసం నరసరావుపేట ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు వైద్యులు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.